మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
వేదిక పైనటువంటి పెద్దలు వేదిక పైనటువంటి పెద్దలు నారాయణ స్వామి గారు, చైర్పర్సన్ గారు, కమిషనర్ గారు మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అయినటువంటి సత్రశాల జగదీష్ గారు, అలాగనే రోటరీ మన సుధీర్ కార్వా గారు, రవి గారు, మున్సిపల్ కౌన్సిలర్సు మరియు రోటరీ మెంబర్సు, ఇక్కడ కూర్చున్నటువంటి మున్సిపల్ సిబ్బందికి అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు. తెల్లవారుజామున ఐదు గంటలకే విధులకు వచ్చి గుంతకల్ పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి సాయశక్తులా కృషి చేస్తున్నటువంటి శానిటేషన్ సిబ్బందికి పేరు పేరును నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి కారకులైనటువంటి డోనర్ అయినటువంటి జగదీష్ అన్న గారికి మరోసారి అభినందిస్తూ, ముఖ్యంగా ఒక రెండు మూడు నెలల క్రితం చలి స్టార్ట్ అవుతుంది, మరి ఎలాగైనా వీళ్ళకి చలికోట్లు ఇప్పించాలనేటువంటి ఒక ఆశయంతో రోటరీ అధ్యక్షులు సుధీర్ కార్వా గారిని సంప్రదించినప్పుడు వెంటనే స్పందించి నాకు ఒక గంట టైం ఇవ్వు, నీకు నేను ఇవ్వు ఇవ్వగలుగుతానా లేదా డోనర్ని వెతికి చెప్తానని చెప్పి ఆయన ఒక గంట లోపలే ఫలానా వ్యక్తి ఇవ్వడానికి ముందుకు వచ్చాడు, మేము ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం చాలా ఆనందకరమైనటువంటి విషయం. మరి మనకి తెలుసు, ఈ కొద్ది కాలంగా చూస్తూ ఉన్నాం చలి ఎలాగుంది అనేది. విపరీతమైనటువంటి, నాకు తెలిసి నా పదహారు లేక పద్దెనిమిది ఉష్ణోగ్రతలో పద్దెనిమిది సెంటీగ్రేడ్లు ఉండొచ్చు. మరి ఆ కాల ఆ టైంలో పనిచేయాలంటే ఎలాంటి చలి ఉంటుందో ఓసారి అర్థం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. మరి రాత్రి పూట కూడా శానిటేషన్ అంటే కుప్ప చెత్త కుప్పల్ని ఎత్తడానికి మరి రాత్రంతా పని చేయాల్సి వస్తుంది. రాత్రి పన్నెండు గంటలలో మైన్ రోడ్లు ఊడ్చాల్సి వస్తుంది. మరి వాళ్ళకి ఆ ఆ చలిలో ఎలా వర్క్ చేస్తారో మరి వాళ్ళకే ఆ యొక్క చేస్తున్నటువంటి ఆ సిబ్బందికే తెలియాలి. నిజంగా ఈరోజు పట్టణం పరిశుభ్రంగా ఉంది అంటే, రోగాల బారిన పడకుండా కాపాడుతున్నారంటే డాక్టర్లను ఎంతైతే మనం గౌరవిస్తామో మున్సిపాలిటీ సిబ్బందిని కూడా అదే స్థాయిలో గౌరవించాలని చెప్పి ఈ యొక్క పట్టణ ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెల్లారుజామున ఐదు స్టార్ట్ అయ్యి మస్టల్ అయిన తర్వాత మరి ఆరు గంటలకే మరి విధుల్లో ఉండాలి. లేకపోతే సెక్రటరీలు పనిచేయడానికి ఇంకా వీళ్ళు మొదలు పెట్టలేదన్నటువంటి ఒత్తిళ్ళు, మరి పదకొండు వరకు చేసి మళ్ళీ రెండుకి స్టార్ట్ అయ్యి ఐదింటికి పోల్చి వస్తుంది. ఇవన్నీ కూడా నిత్యం చేస్తున్నటువంటి వ్యవహారాలు. పోతే కొంతకాలంగా మున్సిపాలిటీలో పారిశుద్ధ్యం సరిగ్గా లేకపోయినటువంటి లేకుండా ఉండడం మాత్రం వాస్తవమే. అందుకు కారణాలు కూడా చాలా ఉన్నాయి. పోతే ఒక నెల రెండు నెలల నుంచి దీనిపైన చాలా శ్రద్ధ వహించి ఎలా దీన్ని చేస్తే పట్టణాన్ని శుభ్రంగా ఉంచుతామో అనేటువంటి ఆలోచన మరి మన అసిస్టెంట్ కమిషనర్ గారు నిత్యం కూడా అందుబాటులో ఉండి మనం ఇలా చేసుకొని పోదాం అనేటువంటి చర్చ జరుగుతూ వచ్చింది. అది ఈరోజు సక్సెస్ అని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాం. రోజు కూడా పర్మనెంట్ వర్కరు రోజు రోజు కూడా ఇంకొక పది సంవత్సరాల్లో పర్మనెంట్ వర్కర్ అనేటువంటి వాళ్ళే కనబడకుండా పోవచ్చు. అయితే ప్రభుత్వాలు గమనించాలా, రిటైర్మెంట్ ఉంటుంది కానీ జాయినింగ్ ఉండటం లేదు. పట్టణం పెరిగిపోతా ఉంది, అవుట్ సైడ్ పెరిగిపోతా ఉంది. ఇదంతా కూడా కార్మికులపై అధిక భారం పడే అవకాశాలు చాలా ఎక్కువని చెప్పి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఇంకో రెండో సమస్య ఏమిటంటే పట్టణాన్ని సిబ్బంది ఎంత శుభ్రంగా ఉంచినా కూడా ఈ కుక్కలు ఆవుల నుంచి మున్సిపాలిటీలకి చాలా చెడ్డ పేరు వస్తూ ఉంది. మరి కమిషనర్ గారికి విజ్ఞప్తి చేసేది ఒకటే, పోయిన కౌన్సిల్లోనే కుక్కల్ని ఆవుల్ని వాటిని ఇతర ప్రదేశాలకు మళ్లించి, అంటే పద్ధతి ప్రకారం మనము నిర్ణయాలు తీసుకున్నాం. అమౌంట్ కూడా కౌన్సిల్ శాంక్షన్ చేసింది. దీంట్లో మరి ఎమ్మెల్యే గారి ప్రతినిధిగా నారాయణ స్వామి గారు దీంట్లో దృష్టి సాధించాలి, కమిషనర్ పైన ఒత్తిడి తేవాలి. ఎందుకంటే మేము కరెక్ట్గా ఈ రోజు కింద నైంటీ డేస్ ఒకటి రెండు ఎంచుకోకపోతే తొంభై రో తొంభై ఒకటో రోజు మేము ఇక్కడ పాలకులుగా ఉండం. దీనిపైన ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా గట్టిగా కృషి చేయాలి. దీని విషయంలో ఈ ఆవులు కుక్కలు ఉన్నంతసేపు పట్టణానికి చాలా చెడిపోయాయని చెప్పి మాత్రము నేను మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పోతే ఇంకా మాట్లాడవలసిన వారు చాలా ఉన్నారు కాబట్టి అడిగిన వెంటనే వేలాది రూపాయలు వెచ్చించి ఈ యొక్క రైన్ కోట్లు ఇచ్చినటువంటి జగదీష్ అన్న గారికి మరోసారి నా తరపున ఆయనకి అభినందిస్తూ, ఎల్లవేళలా నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, ఇలాంటి సేవలు ఇంకా మరి ఎన్నో చేయాలి, అడుగుతూ ఉంటాం. ఇంకా నీకు ఇంకా తెలుసో లేదో, ఒక ఐదు నెలల క్రితం మరి కొంతమంది వైశ్య పెద్దలతో నేను చర్చించాను. ఏమంటే మాకు ట్రాక్టర్స్ తక్కువ ఉన్నవి, ఏమైనా డొనేట్ చేయొచ్చు కదా జగదీష్ అన్న గారిని ఒకసారి అడగండి అని. తర్వాత మీకు నేను మరి అడిగారో నాకు తెలియదు కానీ అక్కడ తర్వాత మెసేజ్ ఏం లేదు. అంటే ట్రాక్టర్లు తక్కువగా ఉండడం, ఇరవై ఇరవై సంవత్సరాల క్రితం కొనుగోలు చేసినటువంటి ట్రాక్టర్లు రన్నింగ్లో ఉండడం, నిత్యం కూడా రిపేర్లు కావడం, పట్టణంలో డోర్ టు డోర్ కలెక్షన్ లేకోకున్నట్ల ఇబ్బంది కలగడం, ఇవన్నీ నిత్యం కూడా జరుగుతున్నటువంటి అంశాలు. పట్టణంలో మున్సిపాలిటీ ఆదాయం పద్దెనిమిది కోట్లుంటే మరి ఖర్చులు ఇరవై ఐదు కోట్లు, అంటే ఏడు కోట్లు ప్రతి నిత్యం కూడా మున్సిపాలిటీ డెఫిసిట్లో వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఎలా ఉన్నాయంటే ప్రభుత్వాలు కూడా ప్రకటిస్తున్నటువంటి సంక్షేమ పథకాలకి మళ్లించే మళ్లించడం వల్ల వారి యొక్క ఇస్తున్నటువంటి ఆర్థిక సాయాన్ని మున్సిపాలిటీలకు ఇవ్వకలేకపోవడము మున్సిపాలిటీ యొక్క డెవలప్మెంట్కి అవరోధం అని చెప్పి కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. దీనిపైన మరి ఎమ్మెల్యే గారు కూడా మనకు కావాల్సి ఉండేది పట్టణము ఇరుకైన రోడ్లు ఉండడం నుంచి చాలా పట్టణం ఇబ్బంది పడుతూ ఉంది. మా నారాయణ సమ్మ గారు ఆ అన్నతో మాట్లాడాలి, జ జయరామ్ అన్నతోన, పట్టణానికి ఏమన్నా ఒక స్పెషల్ ప్యాకేజీ ఒక రెండు వందల కోట్లు తీసుకొని వచ్చి మైన్ రోడ్లు, ధర్మవరం గేట్ రోడ్డు, కస సత్య కసాబం రోడ్డు, ఇలాంటి కొన్ని రోడ్లు డబుల్ రోడ్లు చేసుకుంటే తప్ప ఈ ఇప్పుడున్నటువంటి మైన్ రోడ్డు కూడా ఆ పక్క ఐదు మీటర్లు ఈ పక్క ఐదు మీటర్లు వెడల్పు చేస్తే తప్ప పట్టణం సుందరంగా తీర్చిదిద్దలేమనే.
ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా మరోసారి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.